హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Shanti Aaron Talks. మీరు బాగుండాలి. Thanks for watching అండి. నేను ఈరోజు ఆర్గానిక్ వంకాయలతో మువ్వ వంకాయ ప్రిపేర్ చేసుకున్నానండి. స్టార్టింగ్ అంటే అన్ని మసాలాలు నేను మిక్సీ పెట్టి వంకాయలను మువ్వ వంకాయగా కట్ చేసుకుని అందులోకి ఒక మసాలాను పట్టించి ఇలా బాండీలో వేయించుకున్నానండి. మసాలాలు ఏంటని అడుగుతారు, చెప్తున్నానండి. ఉల్లి, అల్లం వెల్లుల్లి పేస్టు, పొడి మసాలా, నువ్వులు అండి, కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసాను, ఎండు కొబ్బరి కాదు. పొడి మసాలాలో మనకు ఆల్రెడీ మీకు చెప్పాను కదండి లాంగ్ వీడియోలో, అన్నీ వచ్చేస్తాయి. చెక్క, లవంగం, యాలక్కాయ, గసగసాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ ఒకసారి నేను ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాజ్ యూజువల్ మన ఇంట్లో అందరూ ఇంట్లో ఉండేదే కదండి అది. ఇది నువ్వులు, ఉల్లిపాయ ముద్దండి. ఉల్లి కూడా పచ్చి కొబ్బరి వేసానండి, టేస్ట్ బాగుంటుందని. ఇవన్నీ కలిపి ఉప్పు, కారం, పసుపు అంటే అవి కూడా నేను మిక్సీలో ఆడేసుకున్నానండి. మిక్సీ గిన్నె పక్కన పెట్టేసాను. అవన్నీ తీసుకుని వంకాయలని శుభ్రంగా సాల్ట్ వాటర్ కడుక్కుని కట్ చేసుకుని ఇదిగోండి ఇలా ప్రతి వంకాయ ఇలా వేసుకున్నానండి. ఇదిగోండి తిప్పాలి, ఇప్పుడు తిప్పే టైం వచ్చింది. వేసాను కదండి, తిప్పుతాను. ఏ వాటర్ అది ఏమి వేయక్కర్లేదండి, అదే వాటర్ తీసుకుంటుంది, అవే ఆటోమేటిక్ ఉంది. వాటర్ వేస్తే మళ్ళీ మనకి ఈ గ్రేవీ అంత చిక్కగా రాకుండా ఇదిగా ఉంటది. ఆయిల్లోనే, ఆయిల్ కూడా ఇందులో మీకు తెలుసు కదండి, స్టెయిన్లెస్ స్టీల్ తక్కువ పడుతుంది. ఇదిగోండి ఇదంతా గ్రేవీ. ఆర్గానిక్ వంకాయలు రెండు రకాల చెట్లు అండి. ఒకటి తెల్ల వంకాయ, ఒకటి పొడవు వంకాయ, పుట్ట అన్ని కల్పించారు మా పైన మామగారు. నిన్న చూపించాను కదండి లాంగ్ వీడియోలో ఉసిరికాయలు వంకాయలని. ఇదిగోండి సిమ్లోనే పెట్టాను నేను. సిమ్లోనే అలా మగ్గితే టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి నాకేమో రైస్ ఉడుకుతుంది, బ్రౌన్ రైస్ అండి. బాబు పుట్టాక కొంచెం నేను డెలివరీలో ఒళ్ళు రావడం జరిగింది, డైట్ చేసుకోవాలి కదండి. ఇదేమో బాబుకి సపరేట్గా కర్రీ రైస్ అది చేయించుకున్నానండి. ఇదేమో మా కూర. ఓకేనండి.
Thanks for watching అండి. ఇంతటి గ్రేవీ దగ్గర పడ్డాక మనం దింపుకోవడం అండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయాలి, ఛానల్ రీచ్ అవుతుంది. Thanks for watching అండి. నేను మీకు కొత్త కొత్త వీడియోస్, నాకు వచ్చిన వంటలు మీకు షేర్ చేస్తాను. టేస్ట్ అయితే మీరు చూసుకోగలరు, ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి దగ్గర పడుతుంది కదా, మనం క్యాప్ పెట్టేసుకోవచ్చు ఇప్పుడు. అంతేనండి. ఇది దగ్గర పడ్డ తర్వాత ఇంకా మనం అన్నీ ముందే వేసుకుంటున్నాం కదండి, ఇంకా మనం ఏం చూసుకోకలేదు. దగ్గరగా అయ్యాక మనం దించేసుకోవడం అండి. మీకు మీ అవైలబుల్గా ఉంటే లాస్ట్లో దింపే ముందు కొంచెం లైట్గా కొత్తిమీర చల్లుకోండి. ఓకేనండి. Thanks for watching అండి. Please do for subscribe, follow చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే ఛానల్ చాలా రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుస్తాను. ఉంటానండి. బాయ్ అండి.